Hi for Andhra TV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక మంచి సువర్ణ అవకాశం అయితే ఇక్కడ మనం చెప్పుకోవచ్చండి. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని శిశు సంక్షేమ ఉద్యోగాలను అయితే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని మనకి అంగన్వాడీ సెంటర్స్లలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, 4,687 ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి అఫీషియల్ G.O కూడా అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇవి ఏ ఏ జిల్లాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉందా లేదా, అలాగే వాటికి సంబంధించిన విద్యార్హతలు, అలాగే వాటికి సంబంధించిన జీతభత్య వివరాలు అన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. అయితే మీరు సొంత ఊరిలోనే ఉండి ఆ ఉద్యోగం అయితే ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళకైతే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని అయితే మనం తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంటి దగ్గర ఉండి ఉద్యోగం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికైతే ఈ యొక్క మంచి అవకాశం అయితే చెప్పొచ్చు. సో ఇక ఇది ఈ యొక్క అఫీషియల్ G.O ఎప్పుడు రిలీజ్ అయింది, వాటికి సంబంధించిన నోటిఫికేషన్ తదితర వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మీరు ముందుగా మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. సో అక్కడ కూడా మీరు Join అవ్వండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకోవచ్చు. అలాగే రీసెంట్గా మనం మన ఛానల్ నుంచి కమ్యూనిటీని అయితే యాక్టివేట్ చేయడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ తరపున మనం లేటెస్ట్గా లైక్ అమెజాన్ కానీ, లేకపోతే ఫ్లిప్కార్ట్ కానీ, లేకపోతే మీషోస్ కానీ, సో ఇలా ఏవైతే ఈ కామర్స్ అప్లికేషన్స్ ఉంటాయో అందులో ఉన్న ఆఫర్స్ గురించి తెలియజేయడం అయితే జరుగుతుంది. సో కింద టెలిగ్రామ్ లింక్, అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాము, అందులో కూడా Join అవ్వండి. సో మీకు ఆఫర్స్ను అప్డేట్ చేస్తుంటాము, డైలీ డీల్స్, డైలీ ఆఫర్స్ను. అక్కడ కూడా మీరు మీకు నచ్చిన ప్రోడక్ట్ని మీరు వీళ్ళంత తొందరగా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉండండి. సో అందులో కూడా అయితే Join అవుతుండండి. ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి Join అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనకు చూసుకుంటే ఇది ప్రీ స్కూల్ అంగన్వాడీ కేంద్రం నుంచి మనకి యొక్క ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. సో ఇందులో మనకి మినీ మెయిన్ అంగన్వాడీ సెంటర్స్ని అప్గ్రేడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మనకి అంగన్వాడీ హెల్పర్ యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ మనకి భర్తీ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అర్హతని చూసుకుంటే 10వ తరగతి అయితే అర్హత అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు చూసుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి మనకి ఏదైతే ఆఫర్లు ఉంటాయో అవన్నీ మనం మన టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్లలో అయితే అప్డేట్ చేస్తుంటాం. అలాగే మన యొక్క వెబ్సైట్లో కూడా అయితే అప్డేట్ చేస్తుంటాం. సో ఇవన్నీ మీరు ఎంత మనం అప్డేట్ చేస్తుంటామో అప్పుడే మీరు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఆఫర్స్ మనకి లేట్ చేస్తే మనకి ఆఫర్స్ అనేది పోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి ఇచ్చిన G.O అండి ఇది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. చాలామంది ఇది పోయిన ఇయర్దని అట్లని మాట్లాడుతుంటారు, ఇదంతా అది కాదు. సో ఇక్కడ మీరు డేట్ కూడా చూసుకోవచ్చు, 12 సెప్టెంబర్ 2025న మనకి ఈ యొక్క G.O అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. Government of Andhra Pradesh Department of Women Child Welfare Department నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ G.O విడుదలైతే జరుగుతుంది. Appointment of the 4,687 helpers required for the upgradation mini to main Anganwadi centers in the state sanction orders issued అని అయితే చెప్పడం జరిగింది. So Department for Women Children Differently Abled and Senior Citizen Programme అయితే ఇక్కడ చూసుకోవచ్చు. G.O Rt number 124, date వచ్చేసరికి 12/9 అంటే సెప్టెంబర్ 2025న మనకి యొక్క G.O అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు దానికి సంబంధించిన డేట్స్ కూడా. In the GO fourth read above, government have upgraded 4,687 mini Anganwadi workers who possess the qualification of 10th class pass as main Anganwadi workers, thereby upgrading 4,687 mini Anganwadi centers into main Anganwadi centers అయితే మార్చడం జరుగుతుంది. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీగా మారుస్తున్నారు. అందులో ఎవరైతే ఈ యొక్క 10th class పూర్తి చేసి ఉంటారో సో వాళ్ళ హెల్పర్స్ వాళ్ళందరినీ ఇక్కడ వాళ్ళ మెయిన్ అంగన్వాడీకి షిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది, అప్గ్రేడేషన్ అయితే చేయడం జరుగుతుంది. After carefully examination of proposal submitted by the Director Women Development and Child Welfare Department, Guntur, government hereby accord permissions to appointment 4,687 helpers required in the upgraded mini Anganwadi centers now functioning as main Anganwadi centers throughout the state. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో కూడా మనకి స్టేట్ వైడ్గా ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అంటే ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ఉద్యోగాలు భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి క్లియర్గా వాళ్ళు స్టేట్ వైడ్ భర్తీ చేస్తామని చెప్తున్నారు. సో ఈ యొక్క WDCDకి సంబంధించిన ఈ యొక్క ఉమెన్ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వాళ్ళు కూడా అయితే దీనికి అప్రూవల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. The Director Women Development and Child Welfare Department, Government of Andhra Pradesh is requested to take necessary action accordingly. So ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించి Women Development Child Welfare Department ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ యాక్షన్ని తొందరగా తీసుకోండి అని అయితే చెప్పడం జరిగిందనమాట. So this order issued with the Concurrence of the finance department wide there అనేది ఇవ్వడం జరిగింది. So by order and in the name of the Governor of Andhra Pradesh S Suryakumari, Secretary of Government అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. To the Director, Women Development and Child Welfare Department, Government of AP, copy to the Accountant General AP, Vijayawada అని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి అఫీషియల్గా అయితే జిల్లాల వారీగా అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారు. వాటికి సంబంధించి కూడా నేనైతే అప్డేట్ని ఒకసారి మీకు తెలియజేస్తానండి. సో ప్రస్తుతానికైతే ఇవి G.O అయితే విడుదల అవ్వడం జరిగింది. సో జిల్లాల వారీగా కూడా వీళ్ళంత తొందరగా అయితే ఈ యొక్క ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారు. సో గుర్తుంది కదా, సో 10th class అర్హత అయితే ఉండాలి. అలాగే సొంత ఊరిలో మీరు ఉండాలి అనమాట. ఆ యొక్క సొంత ఊరిలో ఉన్న వారికి ఈ యొక్క ఉద్యోగం అయితే వస్తుంది. ఎవరైతే మ్యారీడ్ అయిన ఉమెన్స్ ఉంటారో వాళ్ళకైతే ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట. ఒకవేళ మ్యారీడ్ కాకుండా వాళ్ళు పూర్తిగా మ్యారేజ్ చేసుకోకుండా ఉండి ఇంకా లైఫ్ లాంగ్ అట్లే ఉంటాం అనుకున్న వాళ్ళు కూడా దీనికి ఎంఆర్ఓ నుంచి సర్టిఫికేట్ తీసుకునేప్పుడు వాళ్ళు ఆ ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో అలాగే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అవన్నీ కూడా మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లలో అయితే మనం చెప్పాము. సో ఏదైతే మీరు ఈ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో మీ 10th class, అలాగే మీ యొక్క రెసిడెన్సీ సర్టిఫికేటు, అలాగే మీరు ఆ ఊర్లోనే ఉండిన వారే ఉండాలన్నమాట. సో మ్యారీడ్ అయ్యి అక్కడే ఉన్న వాళ్ళైతేనే ఎక్కువ ఉద్యోగాలకి అయితే అప్లై చేసుకోవచ్చు. So only female candidates are eligible అండి. అలాగే దీనికి సంబంధించి జీతం అనేది చూసుకుంటే మనకి ప్రస్తుతానికి 12,000 వరకు అయితే జీతం అయితే ఇస్తున్నారండి. సో మేబీ అది ఇంకా ఇంక్రీజ్ చేయొచ్చు లేదని అయితే మనం కన్ఫర్మ్ చెప్పలేము. సో ఇది మనకి ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. సో మిగిలిన జిల్లాలో కూడా ఇలాంటి అప్డేట్స్ కానీ లేకపోతే మిగతా పోస్టుల గురించి కానీ ఏమైనా అప్డేట్ రాగానే ముందుగా మనం మన ఛానల్ అయితే తెలియచేయడానికి అయితే ట్రై చేస్తాము. సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన గ్రూప్స్లలో జాయిన్ అవుతుండండి. అలాగే రీసెంట్గా మనం స్టార్ట్ చేసిన ఈ యొక్క ఈ కామర్స్ యొక్క గ్రూప్స్ ఆఫర్స్ లింక్స్లో గ్రూప్లలో కూడా జాయిన్ అవుతుండండి. ఏవైనా మీకు కొత్తగా తక్కువ అమౌంట్లలో మీకు ఏవైతే ప్రొడక్ట్స్ వస్తుంటాయో అవన్నీ మనం గ్రూప్స్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాము. So thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.